Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే ప్రభుత్వ నిర్ణయాన్ని చారిత్రకమైనదిగా అభివర్ణిస్తూ పాల్వంచలో సంబరాలు నిర్వహించుకున్నారు. మాజీ మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల చిత్రాలకు పాలాభిషేకం చేయడంతో పాటు స్వీట్లు పంచి బాణసంచనాలు కాల్చారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీ రిజర్వేషన్లు అమలు జరిగిందని కొత్వాల శ్రీనివాసరావు తెలిపారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి ఆర్డినెన్స్ పంపించడం దే రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేసే కార్యక్రమం ఇది. గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలు బీసీ రిజర్వేషన్ అయిన తర్వాతనే జరుపుతామని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం బీ బీసీలకు రిజర్వేషన్తోనే జరగబోతున్నాయి. జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు కూడా తెలంగాణ ప్రభుత్వం వస్తే ఈ విధంగా చేస్తాము, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని ప్రకటించడం జరిగింది. వారందరి కృషి మేరకు ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం హర్ష హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అందులో భాగంగానే ఇటీవల ఎస్సీ వర్గీకరణ చేపట్టడం జరిగింది. ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించడం నిజంగా రాష్ట్రంలోని బీసీ వర్గాలందరూ కూడా సంతోషపడాల్సిన విషయం. ఇవే కాకుండా రైతులకు రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, అలాగే సన్న సన్న బియ్యం ఫ్రీగా ఇవ్వటం కానీ, ఉచితంగా ఇవ్వటం కానీ, అలాగే ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వటం కానీ, ఇలాంటి రైతులకందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇవే కాకుండా మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, అలాగే గ్యాస్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ పంపిణీ, రెండు వందల లోపు ఉచిత కరెంటు, యూనిట్ల లోపు ఉచిత కరెంటు, అలాంటి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రంలోని అట్టడుగు బలహీన వర్గాలకు కూడా చేరువలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలందరినీ కూడా అట్టడుగు స్థాయి ఇంటింటికి కూడా తిరిగి ప్రచారం చేసి కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నికయ్యేలా కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, అలాగే మన జిల్లాకు చెందిన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యంగా బీసీ సంక్షేమ నాయకులు మంత్రి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పొంగులేటి సీనన్న గారి క్యాంప్ కార్యాలయంలో ఈ